Shri గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. వాస్తుశాస్త్రాన్ని తరతరాల నుంచి యుగయుగాల నుంచి మనం నమ్ముతూ వస్తున్నాం. వాస్తుశాస్త్ర ప్రకారంగా అనేక వాస్తు పండితులు, వాస్తు సిద్ధాంతులు మనము ఇచ్చినటువంటి ప్లాన్ ప్రకారంగా మనం గృహ నిర్మాణాలు చేసుకుంటున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జరుగుతూనే ఉంది. కానీ అధునాతన కాలములో మన వాస్తుశాస్త్రానికి అందనటువంటి కొన్ని అతీతమైనటువంటి కొన్ని విషయాలు కూడా సైంటిఫిక్ వాస్తు అనేటువంటి శాస్త్రము, అధునాతన శాస్త్రాన్ని మనము ఒకసారి చూసినట్లయితే దీన్ని ఎనర్జీ బేస్ మీద ఈ యొక్క సైంటిఫిక్ వాస్తు నడుస్తుంది. ఉదాహరణకి పంచభూతాల యొక్క సమతుల్యత ఉందా లేదా, ఒక గృహాన్ని నిర్మించుకున్నాము అంటే పంచభూతాల యొక్క సమతుల్యత ఉందా లేదా అనేది గుర్తించవచ్చును. మరి అలాగే నవగ్రహాల యొక్క సమతుల్యత, నవగ్రహాలంటే మనకి జ్యోతిష్య ప్రకారంగా మానవాళికి మరి చేస్తున్నటువంటి మరి డిస్టర్బెన్స్ ఏదైతే ఉంటుందో, ఒక గ్రహం బాగలేకపోతే ఆ మనిషి ఆ గ్రహం వల్ల ఎలాంటి సమస్యల చేత బాధపడుతుంటారు. అలాగే మన గృహంలో కూడా నవగ్రహ స్థానాలు ఏవైతే ఉంటాయో అవి బ్యాలెన్సింగ్ లేకపోతే ఎలాంటి సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అలాగే పంచభూతాల యొక్క సమతుల్యత కానీ, నవగ్రహాల యొక్క సమతుల్యత కానీ, తర్వాత మనకి నక్షత్రాలు, గ్రహాలు అంటే యూనివర్సల్ నుంచి వచ్చేటటువంటి, విశ్వాంతరాల నుంచి వచ్చేటటువంటి అనేకమైనటువంటి కాస్మిక్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో ఆ కాస్మిక్ ఎనర్జీస్ మన ఇంట్లోకి వస్తున్నాయా లేవా? ఉదాహరణకి ఆ కాస్మిక్ ఎనర్జీస్ రాకపోతే వాళ్ళు అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా మనం సైంటిఫిక్ వాస్తులో సైంటిఫిక్ ఆరా స్కానర్ చేత గుర్తించవచ్చును. అలా ఈ యొక్క కాస్మిక్ ఎనర్జీస్ కానీ, పంచభూతాల యొక్క సమతుల్యత కానీ, అలాగే నవగ్రహాల యొక్క సమతుల్యత కానీ, ఇంకా వాస్తుశాస్త్ర ప్రకారంగా మనకి 16 జోన్స్ అనేటటువంటిది నిర్ణయించడం జరిగింది. ఉదాహరణకి ప్రధాన దిక్కులన్నీ మనకందరికీ తెలుసు. మరి తూర్పు, తర్వాత దక్షిణము, తర్వాత పడమర, అలాగే ఉత్తరము. వాటితో పాటు మరి north, east, south, west, north, north east, south, south west, ఇలాగా ఉపదిక్కులు అనేటటువంటి అన్నీ కూడా 16 జోన్లుగా మనం విభజించి ఆ దిక్కులకి, ఆ దిక్కుల్లో ఆ ఎనర్జీ ఉందా లేదా అనేటటువంటిది సైంటిఫిక్ వాస్తులో చక్కటి గుర్తించడము ఒకటైతే, పరిహారం చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఈ 16 జోన్లలో కూడా ఒక జోన్ బాగలేకపోతే ఆ జోన్ యొక్క ప్రభావం చేత ఎవరు డిస్టర్బ్ అయిపోతారు ఇంట్లో, ఆ జోన్ ఎవరికి వర్తిస్తుంది ఆ జోను, ఆ జోన్ వలన ఎవరు డిస్టర్బ్ అవుతారు ఇంట్లో అనేటటువంటిది దీంట్లో సైంటిఫిక్ వాస్తులో అద్భుతంగా మనం చూసి పరిహారం చేసుకోవచ్చును. ఉదాహరణకి ఒక గృహంలో సౌత్ ఈస్ట్ ప్రాబ్లం ఉందనుకోండి, సౌత్ ఈస్ట్లో ఎనర్జీ లేదనుకోండి, అప్పుడు ఆ గృహిణికి, ఆ ఇంట్లో ఉన్నటువంటి గృహిణి ఎవరైతే ఉంటారో ఆ గృహిణి అనారోగ్య సమస్యలు చేత బాధపడే అవకాశం ఉంది, అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే డబ్బు పరంగా ఆర్థిక ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇలా ఒక్కొక్క జోన్ తీసుకుంటే ఒక్కొక్క జోన్ ఎవరి మీద ఎఫెక్ట్ పడుతుంది అనేటటువంటి విషయాన్ని మనము ఈ యొక్క సైంటిఫిక్ శాస్త్రంలో మనం తెలుసుకోవచ్చు. అలాగే ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే మనకి జనరల్ ప్రాబ్లమ్స్ చేత కూడా బాధపడుతుంటారు. అది మనీ లాక్ అయిపోవడం కానీ, సేవింగ్స్ లేకపోవడం కానీ, లేకపోతే కోర్టు ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ఇంకా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, ఇట్లా అనేక రకాల సమస్యలు ఏవైతే ఉంటున్నాయో, జాబ్ ప్రాబ్లం కానీ, లేకపోతే జాబ్ లేకపోవడం కానీ, జాబ్లో ఉన్నప్పుడు ప్రాబ్లం కానీ, అసలు జాబ్ లేకపోవడం కానీ, మ్యారేజ్ ప్రాబ్లం కానీ, మరి ఇట్లా అనేక సమస్యలన్నీ కూడా ఈ యొక్క దీంట్లో గుర్తించడానికి ఆస్కారం ఉందన్నమాట. అలాగే ఇంకొక విషయం, అనారోగ్యపరమైనటువంటి విషయాలు కూడా ఈ యొక్క సైంటిఫిక్ వాస్తులో గుర్తించవచ్చును. ఎలా అంటే ఉదాహరణకి ఈ సైంటిఫిక్ ఆరా స్కాన్ చేత గుర్తించినటువంటి కొన్ని శాప్స్ ఉంటాయన్నమాట. ఉదాహరణకి రెడ్ శాప్ అని, ఆరెంజ్ శాప్ అని, ఇలాగా ఎల్లో శాప్ అని. ఉదాహరణకి ఒక శాప్ యొక్క ఎనర్జీ అక్కడ లేకపోతే ఎలాంటి సమస్యలు వస్తాయి అంటే, ఉదాహరణకి రెడ్ శాప్ అనేది ఒకసారి మనం ఆరా స్కానర్లో పెట్టి ఆ శాంపుల్ని పెట్టి ఆ గృహంలో మరి బ్రహ్మస్థానంలో కూర్చొని ఆ పాయింట్ ఐడెంటిఫై చేస్తే అక్కడ నెగిటివ్ ఉందని చూపిస్తే ఆ ఇంట్లో వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది అంటే, ఆ గృహంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ పాయింట్ మీద పడుకునే వాళ్ళకి మరి కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, అలాగే వెన్ను నొప్పి, మరి రిక్టమ్ ప్రాబ్లం, లెగ్స్ ప్రాబ్లం, ఇలాంటి అన్ని సమస్యలు కూడా నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. అవి డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. బోన్ మ్యారో కానీ, మోకాళ్ళ చిప్పలు అరిగిపోవడం కానీ అది తొందరగా జరుగుతాయి. మరి యువకులుగా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సాధారణంగా వృద్ధాప్యంలో వచ్చినటువంటి వాళ్ళకు, వయసు పైబడిన వాళ్ళకే ఇవి నొప్పులు వస్తుంటాయి సాధారణంగా. కానీ ఈ రోజుల్లో యువత కూడా చెప్తుంది, కారణం ఏంటంటే ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉండడం చేత వాళ్ళకి ఆ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకి ఇంకొక విషయం ఏంటంటే ఆరెంజ్ శాప్ అని ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ మన గృహంలో ఉన్నట్లయితే దానివల్ల ఏ సమస్య వస్తుంది అని అంటే కిడ్నీ ప్రాబ్లం కానీ, యూరినరీ బ్లాడర్ ప్రాబ్లం కానీ, మరి లేడీస్కి అయితే యూట్రస్ ప్రాబ్లం కానీ, తర్వాత ఓవరీస్ ప్రాబ్లం కానీ, ఇలాంటి సమస్యలన్నీ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. పెన్నీస్ ప్రాబ్లం కానీ, ఈ సమస్యల చేత వాళ్ళు బాధపడుతూ ఉంటారు. డాక్టర్ గారి దగ్గరికి వెళితే ఏం చెప్తారు? చూస్తారు, మరి దాన్ని స్కాన్ చేస్తారు, సమస్య ఉందని చెప్తారు, దానికి కావాల్సినటువంటి మెడిసిన్ ఇస్తుంటారు. మెడిసిన్ వేసుకున్నప్పుడు తాత్కాలికంగా ఉపశమనం కలుగుతుంది, తగ్గిపోతుంది, మళ్ళీ పునరావృతం కూడా అవుతూ ఉందన్నమాట. ఇలా పద్దాక మనము డాక్టర్ల చుట్టూ, హాస్పిటల్ చుట్టూ తిరుగుతే కూర్చుంటే మన ఆరోగ్యం పాడైపోతుంది. కాబట్టి దాంట్లో ఉన్నటువంటి ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో దాన్ని రిమూవ్ చేసుకుంటే గ్రహస్థితుల వలన వచ్చేటటువంటి కానీ లేక ఈ పొల్యూషన్ వలన వచ్చేటువంటి సమస్యలకు మనము డాక్టర్ దగ్గరికి సంప్రదించి తాత్కాలికమైనటువంటి మరి మెడిసిన్ వాడుకోవాలి. కానీ జీవితాంతం మెడిసిన్ వాడడం అనేటువంటిది చాలా మన శరీరానికి హానికరం అని చెప్పేసి డాక్టర్లే చెబుతున్నారు. ఆ మెడిసిన్ మీద కూడా రాసి ఉంటుంది. కాబట్టి సైంటిఫిక్ వాస్తులో ఇట్లా అద్భుతమైనటువంటి పరిహారాలు చేసుకుని మన సుఖమైనటువంటి జీవితాన్ని మనం గడపాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి చిన్నపిల్లలు ఉంటారు, గ్రీన్ షాప్ అనే ప్రాబ్లం ఉందనుకోండి. ఆ గ్రీన్ షాప్ దగ్గర ఆ చిన్న పసిబాలుని, శిశువుని మనం పడుకోబెడితే ఏమవుతుంది అంటే హార్ట్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. హార్టు, స్కిన్, లంగ్స్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంత చిన్న పున్న వాళ్ళు మరి హార్ట్ సమస్య ఎందుకు వచ్చిందని మనము ఆశ్చర్యపోతాం. ఎందుకు వచ్చింది అంటే ఆ స్థలం యొక్క ప్రభావము, ఆ నెగిటివ్ ఎనర్జీ వలన ఆ శిశువులో కానీ పెద్దవాళ్ళలో కానీ ఇమీడియట్లీ అటాక్ అవుతుందన్నమాట. అలాంటి సమస్యల చేత ఈ రోజున ఎంతోమంది బాధపడుతున్నారు. స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ స్కిన్ ప్రాబ్లమ్స్ ఎలా వస్తున్నాయో తెలియదు. మెడిసిన్ తాత్కాలికంగా వాడుతున్నారు, మళ్ళీ వస్తున్నాయి, కొన్ని సంవత్సరాల పాటు ఉంటున్నారు. ఆ ఇల్లు మారితే కానీ వాళ్ళకి మళ్ళీ అది నయమైపోతుంది కొన్ని సందర్భాలలో. లేదు ఈ యొక్క సైంటిఫిక్ వాస్తులో రెమెడీ ఉంది కాబట్టి ఆ రెమెడీ పెట్టుకుంటే కూడా నయమైన వాళ్ళు చాలా కోకొల్లల కేసెస్ ఉన్నాయి నా దగ్గర. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి వాస్తు పరిహారాలు, సైంటిఫిక్ వాస్తు పరిహారాల ద్వారా మన యొక్క ఉత్తమమైనటువంటి జీవనాన్ని గడపవచ్చును. ఎలా అంటే మనిషికి కావాల్సింది ముఖ్యమైనటువంటిది ఆరోగ్యము, ఆర్థికమైనటువంటి విషయాలు, అందరు సుఖంగా ఉండాలి, అందరు విద్యా పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి, మరి అందరూ కూడా మంచి ఉన్నత స్థితిలో జీవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సదావకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మనం ప్రతి ఒక్కటి కూడా ఆ రోజుల్లో ఫోన్ లేదు కాబట్టి ఇప్పుడు సౌకర్యం పెరిగింది. అలాగే వాస్తులో కూడా పరిణామాలు చెందుతున్నాం మనం. వాస్తు పరిణామాలు కూడా ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ ప్రతి దాంట్లో కూడా మన యొక్క ఉన్నతికి మనము దోహదపడుతున్నాయి ఇవన్నీ కూడా. కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి అవకాశాలను ఉపయోగించుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. హరి ఓం తత్సత్.